ప్రైజ్ దలాడ్ దేవునికి మహిమ కలుగునిగాక ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లరా మీ అందరికీ ప్రభు నవనాలు తెలియపరుస్తున్నాను ఈరోజు దేవుని వాగ్దానము మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను ఏ గ్రంథము ముప్పై అధ్యాయము ఐదవ వచనము ప్రభునందు ప్రియమైన వాళ్ళరా ఈరోజు మరి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి ఒక శ్రేష్టమైన వాగ్దానము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు మరి దేవుని యొక్క వాక్య భాగము తెలియపరుస్తూ ఉంది మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయను అని పిల్లరా దేవుడు మాట్లాడుచున్నాడు కనుక ఈరోజు దేవుడు మనతో తెలియపరుస్తున్నాడు దేవుడు మన జీవితాల్లో మరి గొప్ప కార్యాలు చేయాలని ఆశిస్తున్నాడు అండి నీ జీవితంలో మరి గొప్ప గొప్ప కార్యాలు చేయాలని దేవుడు ఆశిస్తున్నాడు కనుక ఈరోజు నువ్వు చేయవలసిన పని ఏమిటంటే దేవుణ్ణి అడగటం మనం నేర్చుకోవాలి మరి దేవుణ్ణి అడిగితే ప్రియ దేవుని బిడ్డారా మరి దేవుడు మరి నువ్వు అడిగేదానికన్నా కూడా ఊహించిన దానికన్నా కూడా అత్యధికముగా మరి ఇవ్వడానికి సమర్థుడైనటువంటి దేవుడు గొప్ప కార్యమును నీ జీవితంలో చేయడానికి మరి సమర్థుడైనటువంటి దేవుడు అని ఏదేమైనా పిల్లరా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు కనుక మరి దేవుని ఎందుకు శ్వాసం ఉంచు మరి దేవుణ్ణి అడిగే రీతిగా మనం అడిగితే ఖచ్చితంగా దేవుడిని జీవితంలో మరి గొప్ప కార్యాలు చేయగలడండి పరిశుద్ధ గ్రంథంలో మరి చాలామంది జీవితాల్లో మరి దేవుడు గొప్ప కార్యాలు మరి చేశాడు మరి సంతానము మరి కలగడానికి అవకాశం లేని స్థితిలో కూడా ఆనాడు మరి అబ్రహాము శారాను దేవుడు జ్ఞాపకం చేసుకొని మరి చూడండి శారా యొక్క గర్భము మరి ఉడిగిపోయింది మరి పిల్లలు కనడానికి అవకాశము లేదు అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ లోకము దృష్టిలో మరి అసాధ్యమైన కార్యం అది అయితే దేవుడు ఏం చేస్తాడంటే మరి చూడండి మరి అసాధ్యమైన కార్యాన్ని కూడా మరి సాధ్యము చేస్తూ మరి శారాను జ్ఞాపకం చేసుకొని ఆ నిండు వృద్ధాప్యంలో మరి సారాకు మరి దేవుడు గర్భాన్ని మరి తెరచి మరి గర్భఫలం ఇవ్వడం జరిగింది కనుకపులరా మరిషిండి ఉన్నతమైనటువంటి కార్యాలు గొప్ప కార్యాలు ఊహించిన దానికంటే మనం ఊహకు అందని కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేయగలడు అయితే నువ్వు చేయవలసిన పని ఏమిటంటే దేవుని యొక్క వాగ్దానం మీదను నమ్మకం ఉంచాలి దేవుని మాట మీద విశ్వాసం ఉంచాలి దేవుని మీద నువ్వు ఆధారపడాలి అప్పుడు ప్రియ దేవుని పిల్లరా దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయగలడని ఈ సందర్భముగా మరి దేవుడు నీతో మాట్లాడుచున్నాడు దేవునికి మహిమ కలుగునిగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం ఈరోజు ప్రభా మీరు మాట్లాడినటువంటి అయా తండ్రి మీ మాటలను బట్టి స్థుతిస్తున్నాం కనపరుస్తున్నాం తండ్రి మీ స్తోత్రాలు మీరు వాగ్దానం చేస్తున్నారు నేను అయా మేము గ్రహించలేని గొప్ప కార్యాలు వారి జీవితాల్లో మీరు చేయగల సమర్థుడు తండ్రి మీ స్తోత్రాలు రోజు నేను తండ్రి ఈ మాటలు ఎంతమంది వింటున్నారు ఈ ఛానల్ ఎంతమంది వీక్షిస్తున్నారు ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితాల్లో అయా ఏ కార్యం కొరకు వారు ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో ప్రభా అయా గొప్ప కార్యాలు తండ్రి వారి పట్ల మీరు జరిగించమని ఏసు వారతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి ఆ మేన్ దేవునికి మహిమ కలుగును గాక గాడ్ బ్లెస్ యు